Welcome to AP Power News.
Anakapalli జిల్లా 14వ నేషనల్ వాటర్స్ డే సందర్భంగా అనకాపల్లి రోటరీ క్లబ్లో నేషనల్ వాటర్ అవగాహనపై సదస్సు ఆర్డీఓ ఆధ్వర్యంలో నిర్వహించారు.
అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా అన్ని చర్యలు తీసుకున్నామని, అలాగే ఎన్నికల గుర్తింపు కార్డులో అవకతవకలు ఉన్నా సరిచేసుకోవచ్చన్నారు. అనంతరం సీనియర్ సిటిజన్ ఓట్లకు వికలాంగులకు చిరు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, సచివాలయ సిబ్బంది, స్కూల్స్ మరియు కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఒక ఫంక్షన్ ఆర్గనైజ్ చేయడం జరిగిందని, దీనికి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ మేడం, డిఆర్ఓ గారు, ఏసీ అందరూ ఇచ్చేసారు. దీంట్లో ముఖ్యంగా ఈసారి ఇచ్చినటువంటి 14వ జాతీయ ఓటర్ల దినోత్సవానికి ఇచ్చినటువంటి ఏదైతే స్లోగన్ ఉందో, "Nothing like voters, I vote for sure, nothing like voting, I vote for sure." దానికి ట్రూ స్పిరిట్గా వచ్చే ఎలక్షన్లు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగాలని, నిర్భయంగా నిష్పక్షపాతంగా ప్రజలందరూ కూడా ఓటేసేలాగా చేస్తానికి అన్ని చర్యలు కూడా తీసుకునేలాగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. With true spirit Election Commission of India యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటించి ఎలక్షన్లు ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి అన్ని చర్యలు తీసుకున్నామని తెలియపరుస్తాం. Thank you.
Race, caste, community, language,
or any inducement.
Three pillars: full disclosures, complete involvement of them, and assured responsiveness. Going into general elections 2024, Jai.
అమ్మా, ఇప్పటి వరకు ఎన్ని ఓట్లు వేశారు?
National Voters' Day is all the more special. Over 60 democratic countries will have elections this year to elect their respective governments. India shall be the focus of all.
Please subscribe our channel AP Power News.